దేశవ్యాప్తంగా 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయని ఎన్టీఆర్ జిల్లా బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ అన్నారు. ఆదివారం బ్రాహ్మణ వీధిలోని మాజీ శాసనసభ్యులు మరుపిళ్ళ చిట్టి ఇంటి వద్ద 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు పోతిన రాము, పొట్నూరు సునీల్ ఆధ్వర్యంలో స్వతంత్ర సమరయోధులకు, జాతీయ నాయకులకు ఘన నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ ఎన్టీఆర్ జిల్లా అధ్యక్షుడు అడ్డూరి శ్రీరామ్ హాజరై జ్యోతి ప్రజ్వలన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం జాతీయ జెండాని ఎగరవేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మన దేశ రాజ్యాంగం అత్యంత ఉన్నతమైన రాజ్యాంగం అన్నారు. ఈ రాజ్యాంగాన్ని ప్రపంచంలోనే అనేక దేశాలు ఆదర్శంగా తీసుకుంటున్నాయన్నారు. స్వతంత్ర సమరయోధులు, జాతీయ నాయకులకు ఘనంగా నివాళులర్పించే కార్యక్రమం చేపట్టడం హర్షించదగ్గ విషయం అన్నారు. ప్రతి ఒక్కరూ హక్కులతో పాటు బాధ్యతలు కూడా తెలుసుకొని దేశ అభివృద్ధికి తోడ్పడాలన్నారు. హైకోర్టు లాయర్ మరుపిళ్ళ నాగసూచన మాట్లాడుతూ దేశ ప్రజలు స్వేచ్ఛా స్వతంత్రాలతో జీవించే విధంగా నాడు అంబేద్కర్ నేతృత్వంలో ప్రపంచంలోనే అతి గొప్ప రాజ్యాంగాన్ని రచించారన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులకు బుక్స్, స్టేషనరీ, పేదలకు చీరలు, దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య సంఘ నాయకులు కొనగళ్ల విద్యాధరరావు, కార్పొరేటర్లు మహదే అప్పాజీ, ఉమ్మడి చంటి, రాకేష్ విద్యా సంస్థల అధినేత ఎన్వీరావు, దుర్గగుడి మాజీ అభివృద్ధి కమిటీ చైర్మన్ పోతిన పైడిరావు, మహాదేవ్ శ్రీనివాసరావు, సుబ్బారెడ్డి, మరుపిళ్ళ ఎల్లాజీ, బంకా శేఖర్, రాజగిరి సురేష్ బాబు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈనాటి పిల్లలే రేపటి పౌరులు. ఈనాటి పిల్లలే రేపటి పౌరులు. ఈనాటి బాలలే రేపటి పౌరులు. వారికి మనందరి తరపున కృతజ్ఞతలు తెలుపుకుందాం.
చేర్పులు ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని కూలదోయడం కోసం, లేకపోతే దేశాన్ని ముక్కలు చేసే దిశగా కాశ్మీర్ దేశంలో అంతర్భాగం కాదనో ఆర్టికల్ 370ని ప్రవేశపెట్టడమో, లేకపోతే మహిళా రిజర్వేషన్ రద్దు చేయడమో, లేకపోతే దేశంలోని 2 సంవత్సరాల పాటు రాజకీయ నాయకులు ఎవరో బయట లేకుండా ఎమర్జెన్సీని విధించి చీకటి రోజులు తేవడం, ఇలా అతి ఉత్సాహంతో దేశాన్ని ముందుకు తీసుకెళ్లే విధానంతో కాకుండా దేశాన్ని అధోగతి పాలు చేయడం కోసం అమెండ్మెంట్ చేసినటువంటి తీరు మనం ఆ రోజు చూడడం జరిగింది. కానీ ఈ 10 సంవత్సరాల నరేంద్ర మోడీ గారి పరిపాలనలో, సుపరిపాలనలో దాదాపు 22 అమెండ్మెంట్లు తీసుకురావడం జరిగింది. దేశం ఆర్థికంగా ముందుకెళ్లే విధానం కావచ్చు, ఆర్టికల్ 370 రద్దు చేసి ఏదైతే కాశ్మీర్ దేశంలో అంతర్భాగం అని ఆనాడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, నెహ్రూ ప్రభుత్వంలో ఉన్నటువంటి కార్మిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు కావచ్చు, ఆ రోజు ఉద్యమాలు చేసి కాశ్మీర్ లోని పాస్పోర్ట్ లేకుండా ప్రవేశిస్తాను, నా దేశంలోనికి వెళ్ళడానికి నాకు పాస్పోర్ట్ ఏంటని చెప్పి అడిగి ఆనాడు శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు బలిదానం అయిపోయారు. ఇలా ఆనాటి నుండి ఈ రోజు మోడీ గారు వరకు కూడా అనేక ఉద్యమాలు చేసిన నేపథ్యంలోని ఆర్టికల్ 370 రద్దు చేసడానికి అమెండ్మెంట్ తీసుకురావడం జరిగింది. ఏదైతే అంబేద్కర్ గారి కల, బడుగు బలహీన వర్గాల ప్రజలు అభ్యున్నతి ఆర్థికంగా ముందుకెళ్లాలనేటువంటి నేపథ్యంలోని అనేక అమెండ్మెంట్ తేవడం జరిగింది. మహిళలకు 33% రిజర్వేషన్ కల్పించాలని అంబేద్కర్ గారి కల. ఆ కల నెరవేరడం కోసం ఈ రోజు నరేంద్ర మోడీ గారు, ఎన్డీఏ కూటమి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అమెండ్మెంట్ తేవడం జరిగింది. 33% రిజర్వేషన్ మహిళలకు కల్పించినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమికి దక్కుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా ఇలా అనేక రకాలుగా దేశంలో ఆర్థిక వ్యవస్థలు మెరుగుపరచడం కోసం కావచ్చు, ప్రపంచానికి ధీటుగా భారతదేశాన్ని తయారు చేయాలని కావచ్చు, అగ్ర రాజ్యాలు ధీటుగా భారతదేశాన్ని ఆర్థికంగా ఐదో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా తయారు చేయడం కోసం అనేక అమెండ్మెంట్ తెచ్చారు తప్ప ఏనాడు కూడా దేశ హితం కోసం రాజకీయాలు చేసిన, అమెండ్మెంట్ చేసినా చేయడం జరిగింది. కానీ ఇంత గొప్ప రాజ్యాంగాన్ని మనకు అందించినటువంటి బాబా సాహెబ్ అంబేద్కర్ గారిని 2 సార్లు ఆయన పిఏని పెట్టి ఓడించినటువంటి దుర్మార్గపు చరిత్ర కాంగ్రెస్ పార్టీది, జవహర్లాల్ నెహ్రూ అని చెప్పి చెప్పడం ఎటువంటి అతిశయోక్తి లేదు. ఎవరైతే బాబాసాహెబ్ అంబేద్కర్ మీద పోటీ చేసి నించున్నాడో ఆయనకి పద్మ విభూషణ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ ఇచ్చి అంబేద్కర్ ని అవమానపరిచింది. ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్ దేశ ఆశ, దేశ ప్రజల ఆశా జ్యోతి, బడుగు బలహీన వర్గాల ప్రజల ఆశా జ్యోతి, దేశంలో పేదరికం రూపుమాపడం కోసం అనేక అనేక కార్యక్రమాలు తీసుకున్నారని చెప్పి ఉద్దేశంతోనే ఆయన పుట్టినటువంటి ప్లేస్ కావచ్చు, చదువుకున్న ప్లేస్ కావచ్చు, నడియాడిన ప్లేస్ కావచ్చు, ఇవన్నిట్లు కూడా పంచతీర్థ పేరుతో దేశ విదేశాల్లోని 5 స్థానాలను పంచతీర్థ ప్లేస్, పంచతీర్థ పేరిట నిర్మాణాలు చేసి వేల వందల కోట్లతో నిర్మాణం చేసి దేశ విదేశాల్లో నుంచి కూడా టూరిజం ప్లేస్ గా తీర్చిదిద్దినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ కూటమికి దక్కుతుంది. భారతీయ జనతా పార్టీ రాజ్యాంగానికి, అంబేద్కర్ రాసిన రాజ్యాంగానికి కట్టుబడి ఉంది. రాజ్యాంగాన్ని గౌరవిస్తున్న పార్టీ ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకున్న అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకున్నాను. భారత్
మీడియా మిత్రులకి, వీక్షిస్తున్న ప్రజలందరికీ, ఇక్కడికి వచ్చిన గౌరవనీయులైన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా పేరు మరుపిళ్ళ నాగసృజన. నేను హైకోర్టు అడ్వకేట్ గా వృత్తి కొనసాగిస్తూ ఉన్నాను. ఈ రోజు ఈ సందర్భంగా నాకు మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా ధన్యవాదాలు. ఈ రోజు మనం 76వ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకోవడానికి ఇక్కడ పెద్దలు, మన జిల్లా అధ్యక్షులు, బీజేపీ అధ్యక్షులు అడ్డూరి శ్రీరామ్ గారు, ఇంకా చాలా మంది పెద్దలు విచ్చేశారు. వాళ్ళందరి ఆధ్వర్యంలో ఈ రోజు చాలా చాలా గొప్పగా మనం ఈ దినాన్ని పురస్కరించుకున్నాము. అందరూ చెప్పినట్టు నేను కొత్తగా చెప్పట్లేదు. మనకి 1947 ఆగస్టు 15వ తారీఖున స్వాతంత్రం వచ్చినప్పటికీ మనకు రాజ్యాంగం కావాలని అప్పుడు పెద్దలు, మేధావులు చాలా మంది ఆలోచించి రాజ్యాంగ పరిషత్తు, రాజ్యాంగ ముసాయిదా పరిషత్ ని పెట్టి దానికి డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారిని, డాక్టర్ అంబేద్కర్ గారిని, ఇంకా చాలా మంది పెద్దలు కలిసి మనది ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్య రాజ్యాంగాన్ని నిర్మించారు. అది ఈ రోజు నేను అందరికీ చెప్పుకోవడానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. అలాగే ఆ రాజ్యాంగం 1949 నవంబర్ 20వ తారీఖున వచ్చినప్పటికీ అమల్లోకి మాత్రం 1950 జనవరి 26వ తారీఖు మనకు వచ్చింది. ఆ రోజు నుంచి అప్పటి వరకు బ్రిటిష్ కాలంలో ఉన్న భారతీయ ప్రభుత్వ చట్టం 1935 పూర్తిగా రద్దయి మన రాజ్యాంగం అంటే మన కాన్స్టిట్యూషన్ అనేది అమల్లోకి వచ్చింది. మన కాన్స్టిట్యూషన్, మన రాజ్యాంగం మన ప్రజలందరికీ కూడా సమాన హక్కు. మనం భారతీయ పౌరులుగా మనం నిర్వర్తించాల్సిన డ్యూటీస్, బాధ్యతలు అన్ని ఇచ్చింది. ప్రతిసారి మన హక్కుల కోసం పోరాటమే కాకుండా రాజ్యాంగం మనకి సూచించిన బాధ్యతలను కూడా మనం నిర్వర్తించాలని, భావి భారత పౌరులు దేశాన్ని ముందుకు తీసుకురావాలని, ఈ రోజు మన టీ అమ్మే మోడీ గారు ప్రధానమంత్రిగా అయినప్పటికీ, లేదా గిరిజన మహిళ ప్రెసిడెంట్ గా, రాష్ట్రపతిగా అవడానికి కూడా కారణం మన రాజ్యాంగమే కల్పించింది. అదే అందరికీ సమాన హక్కు అనేది. ఇలాంటి గొప్ప రాజ్యాంగాన్ని ఆవిష్కరించిన అంబేద్కర్ గారికి, అలాగే ఆ రోజు అందరినీ రూపకల్పన సహకారం అందించిన గొప్ప అందరికీ, మనకి స్వాతంత్రం రావడానికి ఎంతో కృషి చేసిన అమరవీరులకి, వాళ్ళు చేసిన పోరాటానికి, వాళ్ళు చేసిన కృషిని, వాళ్ళ స్ఫూర్తిని మనం అందరం ఆదర్శంగా తీసుకొని మన భారతదేశాన్ని అభివృద్ధి చెందిన దేశాల జాబితాలో నిలబెట్టాలని అందరూ.
జనవరి 26 ఇప్పుడు పరిపాలిస్తున్నటువంటి రాజకీయ నాయకులకి ఎంతమందికి గుర్తుందో గుర్తులేదో తెలియదు, కానీ పూర్వం రోజుల్లో అన్ని పార్టీల్లో కూడా జాతీయ పతాకాన్ని ఎగరేసి ఈ యొక్క రాజ్యాంగాన్ని గుర్తించుకొని చాలా వైభవంగా చేసేవారు. ఇవాళ ఉన్నటువంటి నాయకులకి స్వార్థపరులే తప్ప నిస్వార్థపరులు అనేవాళ్ళు ఎవరూ లేరు. ఆ ప్రకారంగా ఆ రోజు రాజ్యాంగం రాసినటువంటి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ కానీ, నెహ్రూ గారు కానీ, అలాగే 44 మంది కమిటీతో రాసినటువంటి రాజ్యాంగం ఇవాళ వరకు దాని నైతిక విలువలు కాపాడుతున్నందుకు ఇండియన్స్ అందరం కూడా గర్వించదగ్గ విషయం అని నేను భావిస్తున్నాను.
రిపబ్లిక్ డే సందర్భంగా మరి నా కుర్రోళ్ళు, అనుచరులు నా నాయకత్వంలో అమరవీరులకు జోహార్లని మన 52 డివిజన్లో జాతీయ జెండాను ఆవిష్కరించుకోవడం, అలాగే విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, తర్వాత నోట్ బుక్స్, బిస్కెట్లు, దుప్పట్లు, చీరలు, కిట్లు పంపడం జరిగింది. అలాగే ఇక్కడ దాదాపు 40 సంవత్సరాల నుంచి మరి నా నాయకత్వంలో అనేక మంది పెద్దలు కానీ, వ్యాపారస్తులు కానీ, అభిమానులు కానీ పాల్గొని నా సహకరించినందుకు కూడా ప్రతి 40 సంవత్సరాల నుంచి కూడా నేను పేదవాడు అయినప్పుడు కూడా ప్రతి ఒక్కడు కూడా ఈ కార్యక్రమం నా ముందుకు ఉంటారు. అలాగే వేళ ఈ కార్యక్రమం చేసిన ఘనత పొట్లూరు సునీలు, మరుపల్లి ఎల్లాజీ, అలాగే మహాదేవ్ శ్రీనివాసరావు, చాలా మంది సుబ్బారెడ్డి గారు, చాలా మంది అభిమానులు ఉన్నారు. అలాగే ఈ కార్యక్రమం నిర్వహించినందుకు మరి మీ వీడియో మిత్రులు కూడా నా ధన్యవాదాలు. నాకు వెళ్ళవేళలా 35 సంవత్సరాల నుంచి కూడా సహకరించినందుకు కూడా నాకు మీ అందరికీ కూడా పాదాభివందనం చేస్తున్నాను. ఈ జాతీయ జెండా పండుగ రోజున మరి ఏమైనా తప్పులు ఉంటే నాకు పెద్దగా నేను చదువుకోలేదు, ఏ తప్పులు నన్ను క్షమించాల్సిందిగా కోరుతున్నాను.
Like, subscribe and press the bell icon for new updates.